హాయ్ అండి, ఈరోజు వీడియోలో థ్రెడ్ piping తోటి పని లేకుండా, హెమ్మింగ్ పట్టితోటి అవసరం లేకుండా చాలా ఈజీగా మెడని పట్టీని ఎలాగ స్టిచ్ చేయొచ్చు, అది కూడా థ్రెడ్ లేకుండా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాదండి, నార్మల్ బ్లౌజే, పెద్దవాళ్ళ బ్లౌజు. అయితే మన హెమ్మింగ్ పట్టీ కానీ స్టిచ్ వేసామనుకోండి, 2-3 సార్లు ఉత్తగానే సాగిపోతుంది, భుజాలు జారిపోతాయి. సో నేను జనరల్గా ఏం చేస్తానంటే ఇలాంటి బ్లౌజులకి నేను piping వేస్తాను, థ్రెడ్ piping. అయితే వీళ్ళకి థ్రెడ్ అనేది గుచ్చుకున్నట్టు ఉంటుందంట, అంటే బాగా ఏజ్డ్ వాళ్ళండి, చాలా ఇరిటేట్గా అనిపిస్తుందంట. piping వేయాలి కానీ థ్రెడ్ వద్దు, అంటే థ్రెడ్ లేకుండా piping వేయాలి. సో నా స్టైల్లో ఎలా వేస్తారో చూపిస్తాను. ఇలాంటివన్నీ కూడా ఇలాగ స్పెషల్గా అడిగిన వాళ్ళకి మాత్రమే చేస్తానండి, లేకపోతే నార్మల్గా అందరికీ థ్రెడ్ piping వేస్తాను. థ్రెడ్ piping వేయడం వల్ల ఏంటంటే లుక్ అనేది ఇంకా ఎక్కువ డబుల్ అవుతుంది. పైగా మనకి నార్మల్ piping కానీ ఈ పైపింగ్కి చాలా మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. కానీ వీళ్ళకి వద్దన్నప్పుడు మనం ఫోర్స్ చేయకూడదు, వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చేస్తే మనకి మనీ కూడా ఈజీగా వస్తాయి, కస్టమర్లు కూడా ఎక్కడికి వెళ్ళరు. సో ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా అన్ని జాయింట్లు కూడా చేసేసుకోండి. ఇక్కడ చూడండి, నాకు జాయింట్ అనేది సరిగ్గా రాలేదు. క్రాస్ అనేది బాగుండాలన్నమాట. క్రాస్ బాగుంటేనే మనకి షేప్ కూడా నీట్గా వస్తుంది. ఇలా క్రాస్ పెట్టేసుకోవాలి. రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఇలాగ రఫ్, ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకటి, స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్, అంతే. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేయండి. చూడండి, నేనైతే వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను.
సేమ్ మనకి piping పట్టి ఎలాగా జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. 1.5 ఇంచు తీసేసుకోండి. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసేయండి. ఏముండదు, piping మనం వేస్తాం కానీ థ్రెడ్ ఉండదు అంతే. కానీ చాలా నీట్గా వస్తుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇరిటేట్గా ఫీల్ అవ్వరు. చాలా పెద్దవాళ్ళు కదా అందుకని. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలాగా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత 1 ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసేయాలి. 1 ఇంచ్ కట్ చేయకూడదు, 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేయాలి. ఎంత వస్తే అంత, ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు చెప్పలేం. ఇలాగ జాయింట్లు చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తే అది నీట్గా చేసుకుంటే పట్టి అనేది నీట్గా ఉంటుంది. ఇలా చూడండి, సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ ఇచ్చేసాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేశాం కదా, నాకైతే ఎడమ చేతి వైపుకి వచ్చింది. ఎక్కడ సాగదీయకుండా నీట్గా లుక్ వచ్చేటట్టు చూడండి, ఎక్కడ సాగదీయద్దు, స్లోగానే. బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, అది షోల్డర్ జాయిన్ చేసింది, అది మనకి బ్యాక్ పార్ట్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేయండి. సో ఇప్పుడు చూడండి, అసలైంది ఇప్పుడే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడ కొద్దిగా ఫినిషింగ్ అనేది మిస్ అయింది. ఇప్పుడు నార్మల్గా ఏం చేస్తాము, ఇదంతా ప్రాసెస్ అంతా సేమే దేనికైనా. ఇక థ్రెడ్ పెడతాం, కానీ వాళ్ళు థ్రెడ్ వద్దన్నారు కదా, మరి ఎలాగా? ఇలా చూడండి, ఇలా గోరుతో గీకేసుకుని మనం ఖర్చు అయితే ఎంత పెట్టామో అంత ఫోల్డింగ్ వచ్చేటట్టు చూసుకుంటే కొంచెం సన్నగా మరీ లావుగా కాకుండా వస్తుంది. చూడండి, నేనైతే చూపిస్తున్నాను చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. సన్నగా వచ్చిందండి, మనకి థ్రెడ్ ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఆ ఫోల్డింగ్ చేసిన దాని పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. మన థ్రెడ్కి ఎలా కుట్టు వేస్తాం అలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా సాగదీయకుండా, మరి ఎక్కువ సాగదీసేయకండి. చూడండి, ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తే రౌండ్గా వస్తుంది, నీట్గా కూడా వస్తుంది. చూసారా, ఒక 1 మినిట్ ఆపేసాను వీడియోని. ఇలాగా అంతా కూడా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇంకొక సైడ్ హెమ్మింగ్ చేయాలండి. వీళ్ళు హెమ్మింగ్ ఇష్టపడతారంట, కుట్టొద్దని చెప్పారు. సో నేనైతే చూడండి ఎలాగ స్టిచ్ చేస్తున్నానో ఇలాగా మెల్లగా వెళ్ళాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుందండి. ఇది మన క్లాతే కదా, మన లోపలికి ఎంత బాగా ఫోల్డ్ చేసుకుంటే అంత సన్నగా వస్తుంది. కానీ మరీ సన్నగా కూడా బాగోదు, కొద్దిగా కనిపించాలి క్లాత్ అనేది. ఇలాగ నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎడ్జ్కి వచ్చేసరికి ఈ పావు ఇంచు ఉన్నది కదా, ఎగస్ట్రా అంతా కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో, చాలా నీట్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే మీరు నార్మల్ మిషన్ మీదే థ్రెడ్ లేకుండా, హెమ్మింగ్తో పని లేకుండా, హెమ్మింగ్ పట్టితో కూడా పని లేకుండా నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.